మీ ఆయన చనిపోయారా?
మా ఆయన చనిపోయారు. అవును.
ఎలా అమ్మా? మీకు భూమి అది ఏమైనా ఉందా?
2 ఎకరాలు ఉంటుంది. అది
వేరే వాళ్ళదైతే మీకు ఎలా అవుతుంది? ఇప్పుడు 2 ఎకరాలు ఉందని ఎలా చెప్తారు? అప్పుడు మీది కాదు కదా. ఒక్కరినైనా ఉంచుకోవాల్సింది కదమ్మా, నీకు తోడు ఆడపిల్లనైనా పెట్టుకోవాల్సింది కదా. పాపకి ఎంత వయసమ్మా?
13 అండి.
పాప చిన్నప్పుడే చనిపోయారు, ఊహ కూడా ఉండి ఉండదు.
చనిపోయారు. పాప 8 నెలలు అయిందండి.
చిన్న వయసులోనే తండ్రిని పోగొట్టుకున్నారా పిల్లలు? అత్తమామలు బాగానే చూసుకునేవారా?
అత్త మామ అంటే నాకు పెళ్ళి అవ్వకముందు మా అత్తగారు పోయారండి. నాకు పెళ్ళైన తర్వాత మామగారు చాలా కష్టాలు పెట్టేవాళ్ళు.
ఎవరమ్మా?
మా మామగారు అండి చాలా కష్టాలు అలాగే తాగేసి
పిల్లలకి మీరే ఆధారం, మీరు కూడా లేరనుకో మళ్ళీ వాళ్ళకి ఇంకా ఆదరించే వాళ్ళు, హక్కును చేర్చుకునే వాళ్ళు ఎవరు ఉండరు.
మధ్యలో నీరసంగా ఉన్నందుకు బాగా దేవుళ్ళు వచ్చి సాయం చేశారు.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్కారం. నూకరత్నం అండి, ఈదల.
నూకరత్నం.
అవునండి.
ఈ ఇల్లు మీ సొంత ఇల్లేనా?
సొంత.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
పిల్లలు నేను ఉంటాం. పిల్లలు హాస్టల్లో ఉన్నారు, నేను ఒక్కరిదానే ఉంటాను ఇంట్లో.
పిల్లలంటే ఎంత వయసు?
బాబుకి 15 సంవత్సరాలు, పాపకి 13 సంవత్సరాలు.
ఎప్పటి నుంచి ఉన్నారు హాస్టల్లో?
అసలు 6వ తరగతిలో జాయిన్ చేసామండి.
ఇప్పుడు ఏం చదువుతున్నారు?
బాబు 10th చదువుతున్నాడండి, పాప ఏమో 9 చదువుతుంది.
చిన్నప్పటి నుంచి వాళ్ళు అక్కడ హాస్టల్లో ఉన్నారా?
హాస్టల్లో ఉండండి.
ఏమ్మా
హాస్టల్ అంటే చదువుకున్నారు కదా, ఇక్కడ పూర్తయ్యాక హాస్టల్లో వేసానండి.
ఇక్కడ ఎంతవరకు చదువుకున్నారు?
ఇక్కడ 5 వరకు చదువుకున్నారండి.
6వ తరగతి నుంచి హాస్టలా?
హాస్టల్లో ఉన్నారు.
ఇద్దరిలో ఒక్కరినైనా ఉంచుకోవాల్సిందిగా.
ఉంచుకోవాల్సింది కదా, చదువుకుంటే మంచిది కదా అనేసి హాస్టల్లో వేసాను.
మీ ఆయన చనిపోయారా?
మా ఆయన చనిపోయారు. అవును.
ఎలా అమ్మా?
అదే టీబీ జబ్బు ఉండేదండి, చనిపోయారు. మాత్రలు వాడేవాళ్ళు కానీ అలాగా ఎక్కువైపోయింది, తాగేవారండి.
మందు తాగేవారా? టీబీ పేషెంట్లకి ఇప్పుడు దాదాపు నేను ఒక 20 మంది 30 మంది ట్రైబల్ ఏరియాలో హస్బెండ్లు టీబీ పేషెంట్లతో చనిపోయారనమాట. అయితే వీళ్ళందరూ కూడా ఎక్కువగా మందు తాగటం వల్ల తొందరగా చనిపోయారు. టీబీ పేషెంట్లు అయితే చనిపోవాల్సిన అవసరం లేదు. ఈవిడ ఏజ్ దగ్గర చూస్తే 30 కూడా ఉండవు నాకు తెలిసి, వీళ్ళ ఆయన చనిపోయాడు. ఇలాగే నేను ట్రైబల్ ఏరియాలో చాలామంది పేషెంట్లు అదే సారీ ఫ్యామిలీని కలిసినప్పుడు అందరూ వాళ్ళ ఆయనలు ఎలా చనిపోయారంటే టీబీ పేషెంట్ చనిపోయాడు. తర్వాత మందు తాగే అలవాటు ఉందంటే ఉంది. సో ఈ మెడిసిన్ తీసుకునేటప్పుడు, డాక్టర్ మెడిసిన్ తీసుకునేటప్పుడు వైన్ షాప్ మెడిసిన్ కూడా ఈక్వల్గా తీసేసుకుంటే ఏది పని చేయాలో తెలియక వైన్ పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఎఫెక్ట్ ఎక్కువ కొడుతుంది, దానివల్ల తొందరగా చనిపోతున్నారు. సో అది ఫ్యామిలీస్ ఉన్నాయి, మనకు ఆరోగ్యం బాగుండట్లేదు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పెళ్ళం నన్ను నమ్ముకొని వచ్చింది ఎక్కడి నుంచో, వీళ్ళందరూ నేను బాగా చూసుకోవాలి అన్న ఆలోచనే ఉండట్లేదు జనాలకి. అది కట్నం ఇచ్చారమ్మా మీరు పెళ్లి చేసుకునేటప్పుడు?
లేదండి. అమ్మ వాళ్ళకి ఏమీ లేదండి. మేము చిన్నప్పుడు మా నాన్నగారు చనిపోయారండి. అమ్మ పెంచుకొని వచ్చింది మాకు.
అమ్మ పెంచింది మిమ్మల్ని. మీరు చదువుకున్నారా తల్లి?
లేదండి, చదువుకోలేదు.
మీ ఆయన ఉండేటప్పుడైనా మిమ్మల్ని బాగా ప్రేమగానన్నా చూసుకునేవారు?
లేదండి. అంటే నేను చేసుకున్న అప్పుడు చేసుకోక ముందు నుంచే జబ్బు ఉండేదండి.
అయ్యో,
చేసుకున్న తర్వాత ఇద్దరు పిల్లలు 2026లో పెళ్ళయిందండి. 27లో 28లోనే బాబు పుట్టాడు. 9లో ఏమో పాప పుట్టింది, 10లో పాప పుట్టిందండి. 11లో చనిపోయారండి.
జబ్బు ఉందని చెప్పలేదు.
చెప్పలేదండి.
మీకు ఎప్పుడు తెలిసింది?
తర్వాత తెలిసిందండి.
తర్వాత అంటే ఎప్పుడు?
బాబు పుట్టిన తర్వాత తెలిసిందండి. మందులు వాడమన్నా సరిగా వాడేవాడు కాదు, తాగేసేవాళ్ళు.
ఏం పని చేసేవాడమ్మా?
వ్యవసాయమే అండి చేసేవాళ్ళు.
మీకు భూమి మీద ఏమైనా ఉందా?
భూమి ఉందంటే అది ఇంకా పట్టా అది ఏం లేదండి.
అంటే మామూలుగా ఉందా?
ఉందండి.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఉందంటే 2 ఎకరాలు ఉంటుంది. అది సొంత భూమి కాదు, దానికి పట్టా అది ఏమీ లేదండి.
మీరు వ్యవసాయం చేసుకుంటున్నారా?
చేసుకుంటున్నామంటే తగుల మీద ఉండింది గారు.
ఏం పని ఏం చేయట్లేదు అందులో?
లేదండి, ఏ వ్యవసాయం లేదండి, పండించలేదండి,
పంట ఏం పండించటం అసలు ఏ పంట పండించట్లేదా? ఏమా
పండించలేదండి.
ఇంకో గొడవల మధ్యలో ఉందన్నా?
అవునండి. అది మంది కాదు కదండి, వేరే వాళ్ళది. దానివల్ల ఇంకా ఏం పెట్టుకోలేదండి వ్యవసాయం అందులో.
ఆహా, వేరే వాళ్ళదా? వేరే వాళ్ళదైతే మీకు ఎలా అవుతుందిలే కానీ అదే మా అప్పుడు 2 ఎకరాలు ఉందని ఎలా చెప్తారు అప్పుడు?
మరి అవునండి, అలాగే
మీది కాదు కదా.
చెప్పలేం కదండి, మాది కాదండి.
ఇప్పుడైతే మీరు ఒక్కరే ఉంటున్నారు.
ఒక్కరిదాన్ని.
పిల్లలు ఎప్పుడెప్పుడు వస్తారు?
సెలవులకి ఇస్తారండి.
ఒక్కరినైనా ఉంచుకోవాల్సింది కదమ్మా, నీకు తోడు ఆడపిల్లనైనా పెట్టుకోవాల్సింది కదా.
ఆడపిల్ల చదువుకుంటే మంచిది కదా, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది.
ఇక్కడ ఏమి ఉండవా? స్కూల్స్ ఏమి ఉండవా?
స్కూల్స్ ఉన్నాయి కానీ 5వ తరగతి వరకే ఉన్నాయండి.
ఇంకా అందుకని వేరే చోట పెట్టాల్సి వచ్చింది.
అవునండి.
బాగానే చదువుతారా పిల్లలు?
బాగానే చదువుకుంటున్నారు.
రేపు పండగకు వస్తారా వినాయక చవితికి?
రారండి, సెలవులకి వస్తారండి.
ఏ
బాబుకి కొయ్యూరు ఏపీఆర్ స్కూల్లో పెట్టానండి, పంపించరండి.
ఇద్దరులో ఎవరు బాగా చదువుతారు?
ఇద్దరులో బాబు చదువుతాడండి, పాప ఇద్దరు బాగా చేస్తారండి అల్లరి.
అల్లరి ఎవరు బాగా చేస్తారు ఇద్దరులో? ఆహా, రెండు బాబేనా? అమ్మాయి నెమ్మదస్తులు.
పాప సైలెంట్గా ఉంటుంది.
చిన్న వయసులోనే తండ్రిని పోగొట్టుకున్నారా పిల్లలు?
అవునండి. పాప 8 నెలలు అయ్యిందండి.
ఏంటి
పాపకి 8 నెలలు అయ్యింది, చనిపోయారు వాళ్ళ నాన్నగారు.
ఫస్ట్ బాబేనా, తర్వాత పాప?
ఫస్ట్ బాబే. అవునండి, చనిపోయారు.
పాప చిన్నప్పుడే చనిపోయారు, ఊహ కూడా ఉండి ఉండదు.
లేదండి, 8 నెలలు అయ్యిండేదండి పాప.
ఆ తండ్రికి బుద్ధి లేదు. మరి వచ్చిన డబ్బులను తాగుతూ ఉంటే మరి ఇంటికి ఎలా నడిపేవారు?
ఎలా గడిచేదండి, ఏం చేస్తాండి. మా మామగారికి అలా పెన్షన్ వచ్చేది, దాంతో అలా గడుపుకొని వచ్చేది.
ఏది మీ ఇల్లు?
ఇదండి
అన్నీ ఏర్పాట్లు చేశారా? ఫ్యాన్లు, మంచాలు ఏమైనా ఉన్నాయా?
పెట్టారండి. అమ్మాలు పెట్టారు.
ఫ్రిడ్జ్ అదంతా ఉందా?
పాప ఫంక్షన్కి అమ్మాలు పెట్టారండి.
ఏం పెట్టారు?
అవే అండి, మాకు ఏమీ లేదు.
మీకు అమ్మ నాన్న లేరన్నారుగా?
అమ్మ ఉందండి, అమ్మ తమ్ముడు.
అమ్మ తమ్ముడు ఉన్నారా? మీ తమ్ముడు ఏం చేస్తాడు?
తమ్ముడు వైజాగ్ ఏదో కంపెనీలో జాయిన్ అయ్యిందండి.
అక్కడ మీ అమ్మ వాళ్ళకి భూమి ఉందా?
భూమి ఉందండి, 3 ఎకరాలు ఉంటుందండి.
3 ఎకరాలు అంటే బాగానే పండుతుంది కదా పంట అది.
పండుతుంది కానీ నీళ్ళు వచ్చి వసతి లేదండి. మెరక లాంటిదండి.
నీకు వీడియో ఫంక్షన్ వస్తుందా?
వస్తుందండి.
నువ్వు పని చేసుకుంటావు. రోజుకి ఎంతమ్మా?
కూలి పనికి వెళ్తున్నాను.
అదే కూలి పనికి ఎంత రోజుకి?
300 అండి.
300 వస్తుందా? రోజు వెళ్తారు కదా మీరు ఇక్కడ?
ప్రాణం బాగుంటే వెళ్తాం, లేకపోతే లేదండి. మొన్న 2 రోజులు వెళ్ళానండి, జ్వరం వచ్చేసింది, ఇంక వెళ్ళలేదు, ఇంట్లోనే
జ్వరాలు వచ్చినప్పుడు ఇంక పనికి చేత కాదు కదా. మీ అత్తమామలు బాగానే చూసుకునేవారా?
అత్త మామ అండి, నాకు పెళ్ళి అవ్వకముందు మా అత్తగారు పోయారండి. నాకు పెళ్ళైన తర్వాత మామగారు చాలా కష్టాలు పెట్టేవాళ్ళు, ఇంకా అలాగే భరించుకుని మా మామగారు అండి.
ఎవరమ్మా?
మరి ఆయన చనిపోయిన తర్వాత చాలా కష్టాలు, ఇంకా అలాగే తాగేసి ఏదో ఒక గొడవ పెట్టేవాళ్ళండి.
ఏ ఇక్కడే ఉండేవారా?
నేనే పెట్టేదాన్ని, చనిపోయే వరకు నేనే చూసుకున్నాను, కాలు చేయి పడిపోయి నేనే చూసుకున్నాను. ఆయన ఎన్ని మాటలు అలా తిట్టేసేవాడు, ఏదో మాట్లాడేవాడు.
ఏమనేవారు?
అలాగే ఇంకేదో మాట్లాడి తాగేసి ఇంకేం మాట్లాడేవాడు. నువ్వు మోసుకొచ్చావా చేసావా, మా ఇంట్లో వండి తింటున్నావు, నువ్వు తెచ్చి పెడుతున్నావా చేస్తున్నావా అని ఏదో మాట్లాడేవాడు.
తర్వాత లాస్ట్లో కాలు చేయి పడిపోయింది ఆయనకి.
పడిపోయిందండి, పడిపోయింది, నేనే చూసుకున్నాను.
మీరే చూశారు. అప్పుడు అనాల్సింది కదా, ఆయన ఏం అనలేదు అప్పుడు?
ఇంకా ఇంకా అంత అయిపోయిందండి. ఏమంటారండి అప్పుడు,
ఆహా, అదేలే, అంత అయిపోయింది కాబట్టి మూలన ఉన్నారు, ఇంకేం అనడానికి ఛాన్స్ లేదు.
ఛాన్స్ లేదు. ఇంకా నేను చూడకపోతే ఎవరు చూస్తాను, చూసేదాన్ని,
మీరేమనేవారు కదా?
ఏం పట్టించుకునేదాన్ని కాదండి. ఇంకా ఆయనకి నేను, నాకు ఇంకా ఎవరున్నారు ఎవరు లేరు కదా, పిల్లలు ఉంటే హాస్టల్ అంటున్నారు అని నేను చూసుకునేదాన్ని.
పాపకి ఎంత వయసమ్మా?
13 అండి.
13 ఏళ్ళ. రేషన్ అదంతా ముగ్గురి పేరు మీద వస్తుంది కదా, కోట బియ్యం అవన్నీ.
ముగ్గురు పేరు మీద రాలేదండి. మా మామగారు కార్డు మీద ఇచ్చేవాళ్ళండి, ఆయన పోయాక ఇవ్వలేదండి.
ఆయన పోయాక ఆయన గురించి అనలేదు, మీ పాపది బాబుది నీది.
మా అక్కకు కార్డు రాలేదండి, పెట్టాం కానీ రాలేదండి.
ఏ
ఒక ఇంట్లో
పాపకి సపరేట్గా రాదు, అందులో భాగస్తురాలే కదా.
2 కార్డులు ఇవ్వమన్నారండి.
కాదమ్మా, మీకు పాపకి బాబుకి లేదా కార్డు?
అంటే లేదండి, మామగారు మేము ఒక దగ్గర ఉన్నాం కదా, అందులో యాడ్ చేసుకోమన్నారు. యాడ్ చేస్తే యాడ్ అవ్వలేదండి, రాదండి.
అవును. అసలు రేషన్ రాదా? మరి బియ్యం రోజు ఎలా తింటున్నారు?
అంటే కూలికి వెళ్తే కొనుక్కుంటామండి.
ఎంత కేజీ? ఎంత
కేజీ 50 రూపాయలు ఉంటుందండి.
కేజీ? 50 రూపాయలా? ఓకే,
అదే కొద్దిగా ముక్కుపాయి అంటే 30 రూపాయలు ఉంటాయి.
కొంచెం తక్కువ రేటు అయితే 30 రూపాయలు. అలా ఏది కుదిరితే అది తెచ్చుకుంటున్నారా?
అవునండి.
ఇప్పుడు ఇంట్లో ఏ బియ్యం ఉన్నాయి? ఎన్ని బియ్యం ఉన్నాయి?
ఇంట్లో ఇప్పుడు బియ్యం లేవండి ప్రస్తుతానికి, లేవండి.
ఏ వెళ్తున్నారా బయటికి?
పనికి వెళ్తున్నామండి. పనికి వెళ్ళి తెచ్చుకుంటున్నాం.
ఏ రోజు డబ్బులు ఆ రోజు ఇస్తారా?
ఇచ్చేస్తారండి.
Okay okay.
బయటికి వెళ్ళిపోతుంది కదా.
ఇప్పుడు ఏం తిన్నారు మరి?
ఇంకా ఏం తినలేదండి.
పొద్దున్న తిన్నారా?
తిన్నాను, చద్దన్నం తిన్నాను.
ఏం తిన్నారు? ఇప్పుడు ఇంకా వంట చేయలేదు.
చేయలేదు,
ఓకే సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకుంటామండి.
సరే అయితే తీసుకురండి. అవి 25 కేజీలు బియ్యం అమ్మా, నిత్యావసర సరుకులు ఉంటాయి. నీకు అవసరమేనా అవి? కావాలా?
అవసరం ఉన్నాయండి.
ఇగో అమ్మా, నువ్వు కట్టుకోవడానికి. పండగలు చేసుకుంటారు కదా.
చేసుకుంటాం.
సరే, బాగా నీరసంగా ఉన్నావు ఇవాళ, ఎందుకన్నా
అంటే జ్వరం కదండి, మలేరియా జ్వరం, అందువల్ల
వంట చేసుకోవడానికి కూడా ఓపిక లేనట్టుంది.
నీరసంగా ఉంది.
అయ్యో
ఎవరూ లేరు వంట చేసి పెట్టడానికి, నేనే లేచి చేసుకుంటా.
అయ్యో, ఇగమ్మా చీర తీసుకోండి. అందులో మీకు ఓపిక లేకపోతే అందులో బిస్కెట్ ప్యాకెట్ ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఏదైనా 2 బిస్కెట్లు అయినా తినేసి కొంచెం నీళ్ళు తాగి ఓపిక తెచ్చుకొని అన్నం తినండి, వంట చేసుకోండి, సరేనా?
సరే
బియ్యం కూడా లేవు కాబట్టి బియ్యానికి మీరు బయటకు వెళ్ళాల్సిన పని లేకుండా నేను వచ్చేసాను. బియ్యం ఓపెన్ చేసుకొని వంట చేయండి ఇప్పుడు, సరేనా?
సరే అండి.
నేను ఇక్కడే ఉంటాను, అరగంటలో వస్తాను.
సరే అండి.
వంట చేసారు లేదు చూసిన తర్వాత మీ ఊరు దాటి వెళ్తాను.
సరే అండి.
ఇంకా వేరే ఆవిడ ఉన్నారు, ఆవిడకి కూడా ఇవ్వాలి. అది రాగానే మీ ఇంటికి వస్తాను, నిజంగానే వస్తాను నేను.
సరే సరే అండి.
వంట చేయకపోతే మళ్ళీ పట్టుకుని వెళ్ళిపోతాను నేను.
సరే, ఓకే అండి.
ఓకే, వంట చేయాలి.
సరే
ఫస్ట్ అయితే బిస్కెట్లు తినండి ఓపిక కోసం.
సరే
ఇదిగో బెడ్షీటు. అమ్మా, నీకు ఖర్చులకి డబ్బులు ఇస్తున్నానమ్మా. అయితే ఇవాళ ఆదివారం కాబట్టి రేపు మీరు బ్యాంకుకి వెళ్తే ఇమీడియట్గా మీకు డబ్బులు ఇస్తారు, సరేనా? నేను నీకు ఇస్తున్నాను 10,000 రూపీస్ అమ్మా. ఫస్ట్ అయితే హాస్పిటల్కి వెళ్ళి మందులు అవి కొనుక్కొని డబ్బులతో కొంచెం దాచుకోండి, కొంచెం మందులకు వాడుకోండి, సరేనా?
సరే.
తీసుకోమ్మా.
మధ్యలో నీరసంగా ఉన్నందుకు బాగానే దేవుళ్ళ వచ్చి సాయం చేశారు.
సరే, వంట అయితే చేయమ్మా నువ్వు ఇప్పుడు ఇమీడియట్గా, ఎందుకంటే పిల్లలకి మీరే ఆధారం.
చేస్తాను.
మీరు కూడా లేరనుకో మళ్ళీ వాళ్ళకి ఇంకా ఆదరించే వాళ్ళు, అక్కున చేర్చుకునే వాళ్ళు ఎవరు ఉండరు.
అవును
మీరు ఏదైనా ఒంట్లో బాగాలేనప్పుడు అలా ఇంట్లో ఉండిపోతున్నారు, అదే పెద్ద ఎఫెక్ట్. వెళ్ళి ఏ మందులు ఏవో వేసుకుని ఒక 2 రోజులు పన్ను కూడా ఆపేసుకొని ఇంట్లో ఉండండి, ఆరోగ్యం సరి చేసుకోండి. ఈ ట్రైబల్ ఏరియాలో ఎక్కువ నేను అదే గమనిస్తాను, ఒంట్లో బాగోకపోతే అలా ఇంట్లోనే ఉండిపోతున్నారు, తగ్గే వరకు ఇంట్లోనే ఉండిపోతున్నారు. దానివల్ల ఏంటంటే ఇంకా నీరసం ఎక్కువైపోతుంది. సరిగ్గా భోజనం ఇప్పటివరకు 2:30 అయింది, ఇప్పటి వరకు మీరు భోజనం కూడా చేయలేదు. ఇంకేమవుతుంది, ఇంకా నరాలు అవన్నీ కూడా నీరసం అయిపోతాయి, బాడీలో సెల్స్ అన్నీ పడిపోతూ ఉంటాయి, ట్యాబ్లెట్లు వేయరు, తిండి తినరు. సో అందువల్ల తొందరగా అనారోగ్యానికి గురైపోతున్నారు అనమాట. అదే సరే అమ్మా, నేను వెళ్ళొస్తాను.
సరే, నమస్తే.
జాగ్రత్త, మీ ఆరోగ్యం జాగ్రత్త.
సరే
మీకోసం కాదు, మీ పిల్లల కోసం మీ ఆరోగ్యం జాగ్రత్త.
సరే.